హర్యానాలో వరుసగా మూడో దఫా అధికారం చేపట్టాలన్న బీజేపీకి నిరాశ ఎదురైనట్టు తెలుస్తోంది. మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ సర్వేలో కాంగ్రెస్ వైపే మొగ్గు చూపాయి. తొంభై అసెంబ్లీ స్థానాలున్న హర్యానాలో ప్రభుత్వ ఏర్పాటుకు నలభై ఆరు చోట్ల విజయం సాధించాల్సి ఉంటుంది. People's Pulse South First survey ప్రకారం హర్యానాలో యాభై ఐదు స్థానాల్లో కాంగ్రెస్ జయకేతనం ఎగురవేయనుంది. బీజేపీ కేవలం ఇరవై ఆరు స్థానాలకే పరిమితం కానున్నట్టు తెలుస్తోంది. ఐఎన్ఎల్డీ బీఎస్పీ కూటమి రెండు నుంచి మూడు చోట్ల గెలిచే అవకాశం ఉంది. జేజేపీ ఒక చోట, ఇతరులు మూడు నుంచి ఐదు స్థానాల్లో విజయం సాధిస్తారని ఈ సర్వే పేర్కొంది. హర్యానాలో రిపబ్లిక్ మ్యాట్రిజ్ సర్వే కూడా కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపింది. కాంగ్రెస్ పార్టీకి యాభై ఐదు నుంచి అరవై రెండు స్థానాలు దక్కుతాయని పేర్కొంది. బీజేపీకి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సీట్లు మాత్రమే దక్కుతాయని తెలిపింది. ఐఎన్ఎల్డీ బీఎస్పీ కూటమికి మూడు నుంచి ఆరు స్థానాలు దక్కనున్నాయి. జేజేపీ మూడు చోట్ల, ఇతరులు రెండు నుంచి ఐదు చోట్ల విజయం సాధించే అవకాశం ఉందని సర్వే పేర్కొంది. దైనిక్ భాస్కర్ సర్వే సైతం హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ఈ దఫా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందని పేర్కొంది. కాంగ్రెస్ నలభై నాలుగు నుంచి యాభై నాలుగు నియోజకవర్గాల్లో విజయం సాధిస్తుందని తెలిపింది. బీజేపీ పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సీట్లకే పరిమితమవుతుందని పేర్కొంది. ఐఎన్ఎల్డీ బీఎస్పీ కూటమి ఒకటి నుంచి ఐదు చోట్ల విజయం సాధించే అవకాశం ఉంది. జేజేపీ ఒక చోట, ఇతరులు నాలుగు నుంచి తొమ్మిది చోట్ల గెలిచే అవకాశం ఉంది.